నమస్తే, welcome to OrganNews. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఇక వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని కోడెమొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా ఈ నెల ఇరవైన వేములవాడకు సీఎం REVANTHREDDY వస్తున్నారు. సీఎం సిరిసిల్లలో ఎస్పీ కార్యాలయం ప్రారంభోత్సవంతో పాటు వేములవాడలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. రాజన్న ఆలయ అభివృద్ధి, పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులు, టెక్స్టైల్ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లాం. ఇక ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. రైస్ మిల్లర్లు ఇరవై వేల కోట్ల బకాయి ఉన్నారు. బకాయి ఉన్న మిల్లర్లకు ధాన్యం ఇవ్వటం లేదు. సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం. భవిష్యత్తులో రైతులు సన్నాలు సాగు చేయాలి. గత ప్రభుత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తమ అభిప్రాయం చెప్పడానికి, ప్రజలు నిరసన వ్యక్తం చేయడానికి అవకాశం ఉండేది కాదని మంత్రి అన్నారు.
మొట్టమొదటిసారి నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఈరోజు గురుకులాలకు సంబంధించినటువంటి స్థితిగతులు కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకుపోవడానికి మరి పంతొమ్మిదవ తేదీ నాడు వరంగల్లో మరి క్యాబినెట్ అంతా గౌరవ ముఖ్యమంత్రి గారు, మొత్తం రాష్ట్ర నాయకత్వం, మహిళా సదస్సులు పెట్టి ఒక పెద్ద కార్యక్రమం చేపట్టబోతారు. ఇరవై తారీఖు నాడు వేములవాడకు వస్తారు. ఇరవై తారీఖు నాడు కరీంనగర్లో యువజన సదస్సు నిర్వహించే కార్యక్రమం తీసుకుంటారు. దాని తదుపరి చివరి వారం లోపల మహబూబ్నగర్లో రైతు సదస్సు నిర్వహిస్తారు. దాని తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది హైదరాబాద్లో ఒక పెద్ద కార్నివాల్గా ఉత్సవాలు, రాష్ట్ర స్థాయి ఉత్సవాలను హైదరాబాద్లో నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. ఇది ప్రజాపాలన. అన్నిటికంటే ఎక్కువగా తెలంగాణ ఏ ఉద్దేశం కొద్దీ తెచ్చుకున్నామో ప్రజాస్వామ్యంగా స్వేచ్ఛగా ఏదైనా మనకు నచ్చకపోతే నిరసన చెప్పి మన ఆకాంక్షను వ్యక్తం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతుంది. గతంలో మనం చెప్పాలనుకుంటే కూడా అధికారి కావచ్చు, లేదా తోటి సహచర ప్రజాప్రతినిధి కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, చెప్పుకునే పరిస్థితి లేకుండే ఇవాళ అధికారి కావచ్చు, వారికి నా అభిప్రాయాన్ని అడుగుతా ఉన్నాం. మేము ఒక్కరు చెప్పింది మాత్రమే జరగాలని నియంతృత్వంగా వ్యవహరించాడు. ఇది తెలంగాణ ప్రజల యొక్క గొప్ప విధానం. ఎప్పుడు కూడా అణచివేతను ఒప్పుకోరు. ఈ అణచివేత లేకుండా, అంటే అణచివేత అంటే లాఠీ పట్టి కొడితే ఊరుకోరు. మళ్ళా ప్రజాస్వామ్య పద్ధతిలో సభలో మాట్లాడండి. సభ రాత్రి మూడు మూడు గంటల దాకా సభ నడిపినాం. మీరు గతంలో సభ కూడా నడపడానికి మీకు ఇష్టం లేకుండే సభ నడిపినాం. ఇందిరా చౌక్ ధర్నాను ఓపెన్ చేసినాం. ఇవన్నీ మూడు కాకపోతే కోర్టు ఉంది, ప్రెస్ కూడా మాట్లాడుకోవచ్చు. మేము ప్రెస్ కూడా ఏం రోజు పొద్దున చూస్తుంటే వార్తలు ఎట్లా వస్తున్నాయో చూస్తున్నాయి. ప్రతిపక్షాలకు సంబంధించిన వార్తలు కూడా అనేక రకాల పెద్ద పెద్ద వార్తలు వాళ్ళే కూడా వస్తూ ఉన్నాయి. ఇలా మాట్లాడుతూ ఉన్నారు కిషన్ రెడ్డి గారు. అసలు ఆయన ఆ మంత్రికి అర్హుడా కాదా నాకు తెలియదు. అధికారిని కొట్టడం తప్పే, కానీ అరెస్ట్ చేస్తారా? ఏం చేయమంటావు మంత్రి గారు? సలహా చెప్పు తెలంగాణ ప్రభుత్వానికి.
అది ఒక కేంద్ర మంత్రి ఉండి ఒక అధికారుల మీద జరిగిన దాడిని మేము నిరసన అయిపోతే అంటలేము. నిరసన అన్ని రకాలుగా ప్రజాస్వామిక విధానంగా ఉంటే మాకే అభ్యంతరం లే. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఇవాళ సర్వే జరుగుతూ ఉంది, సర్వేలా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందికర ప్రశ్నలు లేవు. దాన్ని కూడా దుష్ప్రచారం చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతారు, ఎక్కడ బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్ప ఈ దుష్ప్రచారాన్ని నమ్మక.